ప్రియులారా, ఈ రోజున మన అంశం పేరేంటంటే పక్షిరాజే. అందులో ప్రత్యేకంగా నేను మీకు తెలియజేయాల్సిన నా హృదయంలో ఉన్న మాట ఏంటంటే పక్షిరాజు గూడు. అందరూ చెప్పండి, పక్షిరాజు గూడు, పక్షిరాజు గూడు. అందరికీ గూడంటే ఏం లేదండి, గూడంటే ఇల్లే. పక్షిరాజు ఇల్లు తనకు గూడని మనం పిలుస్తాం, పక్షుల గూళ్ళని మనం పిలుస్తాం. అలాగే మనకున్న గూళ్ళని ఇల్లులు లేదా బిల్డింగులు అని మనం పిలుస్తాం. గూడు అనంటే మన ఇల్లు అని అర్థం. గూడు అనంటే మన కుటుంబము అని అర్థం. ప్రియులరా, గూడు అనంటే ఇంకా చాలా చక్కగా చెప్తాను చూడండి. గూడు అనంటే ఇల్లు అని అర్థం. ఇల్లు అనంటే అర్థం ఏంటంటే భర్త, భార్య, పిల్లలు. ఇల్లు అనంటే ఒక కుటుంబం. కుటుంబం యొక్క నిర్వచనం ఏంటంటే భార్య, భర్త, పిల్లలు. ఇది మన కుటుంబము. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే బైబిల్లో మరొక చోట ఏమని రాయబడి ఉంటుందంటే, తన గూడు విడిచి తిరుగువాడు, తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరిగిన పక్షితో సమానుడు అని బైబిల్లో రాయబడి ఉంటుంది. చాలామంది స్త్రీలకున్న బలహీనత ఏంటో తెలుసా? వాళ్ళ గూళ్ళ మీద వాళ్ళు శ్రద్ధ పెట్టరు. వాళ్ళ గూళ్ళ మీద వాళ్ళ గూళ్ళు సరిగా ఉన్నాయో లేదో వాళ్ళు సరిగా చూసుకోరు. ఒకసారి ఒక అన్నయ్య ఇంటికి, తెలిసిన అన్నయ్య ఇంటికి వెళ్ళానండి. ఆ ఇంట్లోకి వెళ్ళాను, అంటే ఆ గూడులోకి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్న బండలన్నీ ఎలా ఉన్నాయి అని అంటే మున్సిపాలిటీ కాలువలాగా ఉంది అదంతా. ఆ ఇంట్లో ఉన్న బండలన్నీ అడుగు పెడుతుంటే జారిపోతుంది, కంపు కొడుతుంది, చాలా భయంకరంగా ఆ ఇల్లంతా ఉంది. నేను అన్నయ్యని అడిగాను, అన్న వదిన లేదా అంటే, ఆయన భార్య లేదా ఇంట్లో, ఇల్లు ఏంటి ఇలా ఇలాగుంది అంటే, మీ వదిన తమ్ముడు పుట్టింటికి వెళ్ళింది తమ్ముడు అని అన్నాడు. సరే అన్న వెళ్ళింది, దేనికి వెళ్ళింది అన్న అని అడిగాను. అడిగితే వాళ్ళ ఇంట్లో బండలు సరిగా లేవంట, కడగడానికి వెళ్ళిందంట వాళ్ళ ఇంట్లో. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈమె ఇల్లు వదిలిపెట్టి వాళ్ళ ఇంటికి, తల్లి ఇంటికి వెళ్ళింది, అక్కడున్న బండలు కడగడానికి వెళ్ళింది. ప్రియులారా, మరి నీ గూడు సంగతి ఏంటి, మన గూళ్ళ సంగతి ఏంటి? అందుబట్టి నేను ముందే నిర్వచనం చెప్పాను. గూడు, ఇల్లు అని అంటే భార్య, భర్త, పిల్లలు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనం చూస్తే పక్షిరాజు గూడు గురించి మనకు బైబిల్లో రాయబడి ఉంటుందండి. ఈ గూడుని గురించి దేవుడు చాలా చక్కగా బైబిల్లో ఆయన వర్ణిస్తాడు. ఎలా వర్ణిస్తాడు అంటే, నేను ఒక 3 లక్షణాలు చెప్పి నేను ముగిస్తాను. ఈ గూడుకున్నటువంటి 3 ప్రత్యేకమైన లక్షణాలు చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్త గమనించండి. ఈ గూడుకున్న మొట్టమొదటి లక్షణం ఏంటంటే, ఇప్పుడే మనము చదివాము యోబు గ్రంథం 39వ అధ్యాయము 27వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది, పక్షిరాజు తన గూడు ఎత్తైన చోటున కట్టుకుంటుంది. పక్షిరాజు ఎక్కడ కట్టుకుంటుందంటే తన గూడుని ఎత్తైన చోటున కట్టుకుంటుంది. అంటే పక్షిరాజు గూడు ఈ భూమి మీద నుంచి చాలా దూరంగా ఉంటుంది, ఈ లోకం నుంచి చాలా ఎత్తులో ఉంటుంది, ఈ లోకం నుంచి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అనగా పక్షిరాజు గూడుకున్న మొట్టమొదటి లక్షణం ఏంటంటే పక్షిరాజు గూడు ప్రత్యేకంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. మనల్ని కూడా దేవుడు ఏం చేయమంటున్నాడు అని అంటే, ఈ లోకమునకు ప్రత్యేకంగా జీవించండి. ఈ లోకం మురికిగా ఉంటుంది, మీరు పరిశుద్ధంగా జీవించండి. ఈ లోకము చాలా భయంకరంగా ఉంటుంది, మీరు మాత్రం చాలా ప్రేమ కలిగి మీరు జీవించండి. మీరు ప్రత్యేకంగా ఉండాలి. దేవుని బిడ్డలో ప్రత్యేకమైన వారు, దేవుని బిడ్డలో చాలా ఉన్నతమైన విలువలు కలిగి ఉన్నారు. ఎత్తైన చోట అనగా ఉన్నతమైన మనసు కలిగి ఉండండి, ఉన్నతమైన హృదయాన్ని కలిగి ఉండండి, ఉన్నతమైన ప్రేమను కలిగి ఉండండి, ఉన్నతమైన క్షమా గుణాన్ని కలిగి ఉండండి. మిమ్మల్ని చూస్తే ఒక ప్రత్యేకంగా ప్రజలు చూడాలి. మీరు సమాజంలోనికి వెళ్తున్నారు అని అంటే, అమ్మో ఆ బిడ్డ దేవుని బిడ్డ అని మిమ్మల్ని చూసి భయపడాలి. అనగా మీ హృదయాన్ని చూసి వాళ్ళు, మీకున్న మనసును చూసి వాళ్ళు ప్రత్యేకంగా చూడాలి. ప్రియులారా, బైబిల్లో భక్తుడు ఏమని చెప్తాడు అని అంటే, మీరు ఈ లోకమునకు వేరే రక్షణ పొందండి అనే మాట రాస్తాడు. కనుక మనం లోకంతో కలిసిపోకూడదు. మన గూడు ఎక్కడ ఉండాలంటండి? ఉన్నతమైనదిగా, ప్రత్యేకమైనదిగా మన గూడు ఉండాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మనం చాలా ప్రత్యేకమైనదిగా మనం ఉండాలి. ఒకసారి ఒక పెద్ద ఆయన హోటల్లో భోజనం చేద్దామని భోజనపు ఆ బల్ల మీద కూర్చున్నాడంట. కూర్చోగానే ఆ సర్వర్ వచ్చాడు, ఏమేం కావాలన్నీ పెట్టాడు, భోజనం అంతా పెట్టాడు, అంతా తిన్నాడు. తిన్న తర్వాత బయటికి బిల్లు కట్టకుండా మర్చిపోయేవాడో మరేమో తెలియదు, బయటికి వెళ్ళిపోయాడు. బిల్లు కట్టకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత సర్వరు ఓనర్ గారి దగ్గరికి వచ్చి భయపడతా, సార్ సార్ మీరు నన్ను క్షమించండి సార్, ఒక ఆయన చేత బిల్లు కట్టించుకోవడం మర్చిపోయాను. ఎవరు అంటే ఇందాక ఒక పెద్ద ఆయన వచ్చాడు కదా, ఆయన చేత నేను బిల్లు కట్టించుకోవడం మర్చిపోయాను, దయతో క్షమించండి సార్, ఇప్పుడే వెళ్ళి రోడ్ల మీద వెతుకుతాను సార్, నన్ను పర్మిషన్ ఇవ్వండి, నేను వెళ్ళి ఆయన ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తాను బిల్లు కట్టడానికి అని అన్నాడు. అప్పుడు ఓనర్ అన్నాడు, ఆ హోటల్ ఓనరు, నువ్వేం కంగారు పడమాకు, ఆయన వచ్చి కడతాడు అని అన్నాడు. అరగంట అవుతుంది, గంట అవుతుంది, ఇంచుమించు చాలాసేపు అయిన తర్వాత ఆయన వచ్చి బిల్లు కట్టేసి వెళ్ళిపోయాడు. ఈ సర్వర్కి డౌట్ వచ్చింది. అదేంటంటే, సార్ మనకు ఆయన రెగ్యులర్గా వచ్చే వ్యక్తి కాదు కదా, కొత్త వ్యక్తి కదా, మరి మీరు ఎలా చెప్పగలిగారు, మీరు ఎలాగా పసిగట్టగలిగారు ఆయన మరలా వచ్చి బిల్లు కడతాడు అని ఎలా చెప్పగలిగారు సార్ అని ఈ సర్వరు ఓనర్ని అడిగితే ఓనర్ ఇచ్చిన సమాధానం ఏంటంటే, నేను ఆయన భోజనం చేసేటప్పుడు గమనించాను, ఆయన భోజనం చేసేటప్పుడు ఆ భోజనం మీద చెయ్యేసి ప్రార్థన చేస్తున్నాడు అని అన్నాడు. నేను స్తోత్రం చేద్దామా అండి? హల్లెలూయా. ప్రియులారా, దేవుని బిడ్డలు నమ్మకంగా ఉండాలి, దేవుని బిడ్డలు ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక దేవుని బిడ్డలు ఉన్నతమైన చోటన కట్టుకోవడం అంటే అర్థం ఏంటంటే, దేవుడు ఉన్నతమైన వాడు, దేవుని సన్నిధి ఉన్నతమైంది, దేవుని యొక్క సన్నిధిలో మన గూడుని కట్టుకోవాలి. ప్రభువా, నా ఇల్లు నీ సన్నిధిలో ఉండాలి, నా ఇల్లు నీ మందిరంలో ఉండాలి, నా నా నీ మధ్య నిన్ను స్తుతించే వారి మధ్యలో నా గూడు ఉండాలి అనే ఉన్నతమైన విధంగా మన ఇల్లుని మనము కట్టుకోవాలి. ఉన్నతమైన వారుగా మన ఇంట్లో ఉన్న గూడు అంటే అర్థం ఏంటి? మనం ఒక్కలమే కాదు, భార్య, భర్త, పిల్లలు, కొడుకులు, కుమారులు, మనవలు, మనవరాళ్ళు అందరూ ఈ గూడులో ఉండాలి. ఈ గూడంతా ఎక్కడ ఉండాలి అని అంటే ఉన్నతమైన స్థలములో ఉండాలి, ఉన్నతమైన స్థలంలో ఉండాలి. గూడు ఆ విధంగా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, మా తర్వాత గూళ్ళు ఇలాగ నీ సన్నిధిలో ఉన్నతమైన విధంగా ఉండాలి, ఉన్నతమైన విధంగా కట్టబడాలి, నీ సన్నిధిలో ఉండాలి, ప్రతి ఒక్కరూ నీ రక్షణలో ఉండాలి అనే విధంగా మనము ఉండాలి. పక్షిరాజు గూడు ప్రత్యేకంగా ఉంటుంది, ప్రతి ఉన్నతమైనదిగా ఉంటుందనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తానండి. బైబిల్లో ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 11వ వచన భాగంలో ఒక మాట ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 11వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. చదువుతున్నాను. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను. ఇక్కడ చూడండి, పక్షిరాజు తన గూడు రేపి అనే మాట రాయబడి ఉంటుంది. పక్షిరాజు గూడు ఏం చేస్తుందంటే, మరి ఎత్తైన స్థలంలో ఉంటుంది, కొండ మీద తన గూడు కట్టుకుంటుంది కాబట్టి పక్షిరాజు పిల్లలు మరి ఎగరటం నేర్చుకోవాలి. అవి ఎగరలేవు. ఎందుకు అని అంటే అవి గూడులోంచి కిందకు చూసినప్పుడు ఏమవుతుంది, పెద్ద లోయలా కనబడుద్ది. అంటే కింద పడ్డాయంటే చచ్చిపోతాయి, వాటికి భయం, ఇంకా ఎలా ఎగరాలో వాళ్ళకి భయం. కాబట్టి ఆ పిల్లలు బయటికి వెళ్ళవు, అంటే ఎగరటం నేర్చుకోలేవు, మిగతా పక్షుల్లాగా అవి ఎగరలేవు.
అప్పుడు పక్షిరాజు ఏం చేస్తానంటే, ఇవి గూళ్ళో నుంచి అసలు కదలట్లేదు, వీటికి ఆహారం ఇంకా నేనే జీవితం తెచ్చిపెట్టాలా, ఇవి కూడా ఎగరటం నేర్చుకోవాలి, ఇవి కూడా ఆహారం తెచ్చుకోవటం నేర్చుకోవాలి, ఇవి కూడా తమ కాళ్ళ మీద బతకటం నేర్చుకోవాలి అని చెప్పి పక్షిరాజు ఏం చేస్తానంటే తన కాళ్ళతోటి తన గూడును రేపేసుకుంటుంది, తన గూడుని తానే కూల్చేసుకుంటుంది, తన గూడుని ఎట్లా పడితే ఇంకా గూడు కూల్చేసింది అంతే. అలా కూల్చంగానే ఆ పిల్లలు ఏమవుతాయి అని అంటే ఆ కొండ మీద నుంచి కిందకి పడతాయి, లోయలోనికి పడతాయి. ఆ కిందకు పడినప్పుడు అవి చావకుండా ఆ పక్షిరాజు ఏం చేస్తాడంటే స్పీడ్గా వచ్చి తన పిల్లల కంటే ముందు వచ్చి మరలా తన రెక్కల మీద ఆ పిల్లలు ఎక్కించుకుంటాయి. అర్థమవుతుందండి? అంటే పక్షిరాజు గూడుకున్న రెండో లక్షణం ఏంటంటే, పక్షిరాజు మొదటిగా తన గూడుని ఉన్నతమైన స్థలంలో కట్టుకుంటుంది, రెండోదిగా తన గూడుని రేపుతుంది. తన గూడుని ఏం చేస్తుందండి? రేపుతుంది. ఈ రోజున ఎవరు రేపుతున్నారండి గూళ్ళని? ఈ రోజున ఎవరు గూళ్ళని రేపట్ల, చాలామంది రేపట్ల. పైగా గూళ్ళకి ఏం చేస్తున్నారు అని అంటే, గూడికి రేపకుండా ఆ పక్షిరాజు పిల్లలకి ఈ రోజున్న పక్షిరాజులు ఏం చేస్తున్నారు అని అంటే, ఈ రోజున్న తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అని అంటే, గూళ్ళో అమ్మ గూళ్ళోనే ఉండండి, మీరు ఎక్కడికి వెళ్ళమాకండి, మీకే తెచ్చి పెడతాను పొద్దునుంచి సాయంత్రం దాకా, మీరు ఇలాగే ఉండండి అని చెప్పి సోమరులను చేస్తున్నారు. చాలామంది తమ కాళ్ళ మీద బతకకుండా వాళ్ళని అల్లారు ముద్దుగా దాన్ని ఏమంటారు, గారాబం చేస్తున్నారు, గారాబం చేస్తున్నారు. అవి ఎగరలేవు, ఎటు వెళ్ళలేవు, ఉన్నంతకాలం పోషిస్తాము, తర్వాత ఏమవుతుంది, తర్వాత ఏం చేయలేము. ప్రియులారా, జాగ్రత్త గమనిస్తే పక్షిరాజు తన గూడుని రేపుతుంది. రేపటం అంటే గద్దించటం, రేపటం అని అంటే పిల్లల్ని హెచ్చరించటం, రేపటం అంటే తప్పు చేస్తున్నాడే నువ్వు చేసే తప్పురా అమ్మాయి, నువ్వు చేసే తప్పు అని హెచ్చరించటం, రేపటం అంటే అవసరమైతే చిన్నపిల్లల్ని కొట్టడం, దండించటం, వాళ్ళని క్రమశిక్షణలో పెట్టడం. ఇటీవల కాలంలో చిన్నపిల్లల మీద ఒక సర్వే చేశారు. పూర్వకాలంలో చదువుకున్నట్టు ఇప్పుడున్న పిల్లలు చదవట్లేదంట, ఇప్పుడున్న వాళ్ళు చదువుకోవట్లేదంట. కారణం ఏంటంటే పూర్వకాలంలో టీచర్లు కొట్టేవాళ్ళంట పిల్లల్ని, ఆ దెబ్బలకు భయపడి వాళ్ళు చదువుకునేవాళ్ళంట. ఇప్పుడు కొడితే ఊరుకుంటారా? TV9 వాడు వస్తాడు, TV5 వాడు వస్తాడు, ఈనాడు న్యూస్ పేపర్లు వేస్తారు, టీచర్ని చావు బతికి చావు కొట్టిన టీచర్, పిల్లోని చావు కొట్టిన టీచర్ ఏదో రెండు దెబ్బలు వేస్తాడు, అరే చదవరా, ABCDలు నేర్చుకోరా అంటే వీళ్ళు ఏమైనా ఊరుకుంటారు? న్యూస్ పేపర్లలో దీని ఏదో పెద్ద ప్రచారం చేస్తారు, ఇంకోడు కొట్టడమే ఇంకా ఆయన కొట్టడమే మానేస్తాడు. ప్రియులరా, ఇంకా ఆయన చదువు రాదు. ప్రియులరా, జాగ్రత్త గమనించండి. అసలు చిన్నప్పుడు మా అమ్మ నన్ను కొడితేనండి వారానికి ఓ చీపురు కట్ట మార్చేది, కొడితే చీపురు కట్ట మారేది. అలాగా క్రమశిక్షణలోకి నేను వచ్చాను.
బైబిల్ ఒక మాట ఉంటుంది, తండ్రి శిక్షించని కుమారుడు ఆ తండ్రికే విరోధి, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అని బైబిల్లో రాయబడి ఉంటుంది. ప్రియులరా, శిక్షార్థమైన గద్దింపులు అవి జీవాన్ని కలుగు చేస్తాయి, బాగు చేస్తాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పక్షిరాజు తన గూడుని రేపుతుంది. నాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు తల్లి కొడుకులు ఇద్దరు ఆ గూడులో ఉన్నారు, ఆ ఇంట్లో ఉన్నారు. ఉన్నప్పుడు రాత్రి 9 అవుతుంది. 9 అవుతున్నప్పుడు ఆ యవనస్తుడు ఏం చేస్తాడనంటే శుభ్రంగా స్నానం చేశాడు, ఆ షర్టు ప్యాంట్ వేసుకున్నాడు, ఇన్షర్ట్ వేసాడు, బూట్లు వేసుకున్నాడు. బూట్లు వేసుకొని మమ్మీ అని పిలిచాడు. మమ్మీ అని పిలవగానే వాళ్ళమ్మ ఆ అబ్బాయి దగ్గరికి వచ్చింది. ఆ టైం అయిపోతుంది మమ్మీ అన్నాడు వాచ్ వైపు చూసి. అవునా నాన్న వస్తున్నాను అని చెప్పింది. వంటగదిలోనికి వెళ్ళింది. గ్లాస్ కింద ఉన్న 100 రూపాయలు తీసుకొచ్చింది, ఈ అబ్బాయి చేతిలో పెట్టింది. ఈ అబ్బాయి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు నేను అడిగాను ఆవిడని, ఆ పెద్ద ఆవిడ్ని, ఆంటీ గారు ఏంటి 100 రూపాయలు ఇచ్చారు, ఎక్కడికన్నా ఊరు వెళ్తున్నాడా అని అడిగాను. లేదయ్యా, మా ఓడికి ప్రతిరోజు సెకండ్ షో సినిమా చూడటం అలవాటు, అందుకే అలాగ సినిమాకి వెళ్ళి వెంటనే వచ్చేస్తాడు అని అంది. చూడండి, ఆమె గూడులో ఎంత సౌకర్యాన్ని పెంచిందో చూడండి. ఆమె డబ్బులు ఇచ్చి చెడగొడుతున్నట్టుగా ఉంది. ఒకసారి ఒక ఆవిడ చెప్తుంది, అయ్యా మా ఓడు ఆ ఫోన్లో పడిపోయేవాడయ్యా, ఫోన్లో పాడైపోతున్నాడయ్యా అనింది. మా ఎవరు కొనియమన్నారా మా ఫోన్ నిన్న? నువ్వేగా కొనిచ్చింది, అసలు నిన్నెవరు కొనియమన్నారు? చదువు పూర్తయ్యేదాకా అసలు ఫోన్లు ఎందుకు వాళ్ళకి? ప్రియులారా, జాగ్రత్త గమనిస్తే ఈ రోజున చాలామంది పిల్లలు ఆ గూడుకి రేపట్ల, గూడుకి పెయింట్లు వేస్తున్నారు, గూడుకు పరుపు పరుస్తున్నారు, గూడులో పరుపు పరుస్తున్నారు, గూడులో ఎంతసేపు అయినా పడుకోమని వదిలేస్తున్నారు. పొద్దున్న లేపట్ల పిల్లల్ని, ఉదయాన్నే లేపట్ల. ఒకసారి వేరొక ఇంటికి వెళ్ళానండి. ఒకళ్ళకి ఆ కుటుంబానికి నలుగురు కూతుర్లు ఉన్నారు. ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే నలుగురు కూతుర్లు ఉన్నారు. మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళి బెల్లు కొడితే ఒక్కరు లెగల. తర్వాత ఆ వెనక నుంచి 4 సార్లు కొట్టిన తర్వాత పని చేసుకుంటాను వాళ్ళ అమ్మ వచ్చింది. ఏంటండి అక్కోళ్ళు లేరా అని అడిగాను. వాళ్ళు ఇంకా లెగలేదయ్యా అని. ఎప్పుడు లెగుస్తారన్నాను. 1 గంటకు లెగుస్తారంట వాళ్ళు. వాళ్ళు అంట టిఫిన్లు చేయరంట, డైరెక్ట్గా భోజనాలే చేస్తారంట. ప్రియులరా చూడండి ఎంత ఎలాగ గూడుని తయారు చేసుకుంటున్నారా. గూడులో పక్షిరాజు ఏం చేస్తున్నారంటే తన గూడుని రేపుతుంది. వీళ్ళు పరుపేస్తున్నారు, గూళ్ళకు పెయింట్లు వేస్తున్నారు, గూళ్ళలోంచి బయటికి రాకుండా సౌకర్యాలని పెంచుతున్నారు చాలామంది. అంటే అర్థం ఏంటంటే ఒక 2 రోజులు తెలిస్తే కదా, అంతే కదండి. ఒకరోజు ఆకలేస్తే కదా పని విలువ తెలిసేది. ఒకరోజు ఆకలేస్తే కదా కష్టపడి పని చేయాలి అనే మనసు అనేది వచ్చేది. అంటే అర్థం ఏంటంటే చాలామంది తెలియట్లా, ఆకలి విలువ అనేది తెలియకుండా గూడుని రేపట్లేదు. అయితే మరీ అంత కఠినంగా ఉండమని నేను చెప్పట్లేదు, కానీ పక్షిరాజు గూడు రేపిన తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది? అది పట్టుకుంటుంది. కాబట్టి గద్దించాలి, అలాగే మనము ప్రేమించాలి. ఆ సమయం అనేది వచ్చినప్పుడు ప్రేమించాలి. కనుక ప్రియులరా, చాలామంది తల్లిదండ్రుల ప్రేమే పిల్లల్ని పాడు చేస్తుంది. చాలామంది తల్లిదండ్రుల కనికరము జాలే పిల్లలు నాశనమయ్యేలా చేస్తుంది. కాబట్టి పక్షిరాజు తన గూడుని రేపుతుంది. పక్షిరాజు తన గూడుని రేపుతుంది. మూడో విషయం చెప్పి నేను ముగిస్తాను చూడండి. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 5వ వచన భాగంలో, 5వ వచన భాగంలో ఈ విధంగా రాయబడింది. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగుచుండినట్లు మేలుతో నీ హృదయమును తృప్తి పరచుచున్నాడు. చాలండి. ఇక్కడ పక్షిరాజు యొక్క యవ్వనం అంట కొత్తదిగా అవుతుందంటండి. అంటే అర్థం ఏంటంటే పక్షిరాజుకి వృద్ధాప్యం లేదు. ఎలాగో చెప్తాను చూడండి. పక్షిరాజు ఎన్ని సంవత్సరాలు బతుకుతుందనంటే మనము 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు బతికినట్లుగానే పక్షిరాజు కూడా 70 సంవత్సరాలు బతుకుద్ది. దాని ఆయుష్ అంతనమాట. అయితే పక్షిరాజుకి 30 సంవత్సరాలు వచ్చేసరికి పక్షిరాజు ముసలిదైపోద్ది, ముక్కు వంకరగా అయిపోద్ది, గోర్లు ఎక్కువగా పెరిగిపోతాయి, రెక్కలు బాగా పెరిగిపోతాయి, సరిగా ఎగరలేదు. పక్షిరాజు ముక్కుతోనే వేటాడుద్ది, ముక్కు వంకర పోద్ది. సో వంకర పోయినప్పుడు ఏమైంది, ఆహారాన్ని అందుకోలేదు, ఎగరలేదు, ఆహారాన్ని అందుకోలేదు, ఇదంతా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి పక్షిరాజు ఇంకా ఆ వృద్ధాప్యంలోకి వచ్చేస్తుంది. ఆ చేతకాని పరిస్థితుల్లోనికి పక్షిరాజు వచ్చేస్తుంది. గూడులో ఆహారం కావాలి, పిల్లలకి ఆహారం కావాలి. అప్పుడు ఆ గూడు కోసం, తన పిల్లల కోసం పక్షిరాజు ఏం చేస్తుంది అని అంటే దూరంగా ఒంటరిగా 6 నెలలు బయటికి ఎక్కడికో ప్రయాణం చేస్తుంటండి. ప్రయాణం చేసి ఒంటరిగా ఒక కొండ మీదకి పక్షిరాజు వెళ్ళుద్దంట. వెళ్ళి తన ముక్కుని గోడకేసి ఆ కొండ బండకేసి కొట్టుకుంటుందంట. ముక్కు ఊడిపోతుంది. తర్వాత తన ఈకలన్నీ పీకేసుకుంటుందంట, తన గోర్లన్నీ తీసేసుకుంటుందంట. రక్తం వస్తుంది, ముక్కులోంచి రక్తం వస్తుంది, ఏళ్ళలోంచి రక్తం వస్తుంది, వచ్చేస్తుంది. కాబట్టి ఒంటి నిండా రక్తం అయిపోద్ది, గోర్లు ఊడిపోతాయి, ముక్కు ఊడిపోతుంది, తన తాను గాయపరుచుకుంటుంది, తన తాను నలగొట్టుకుంటుంది.
తర్వాత 6 నెలల తర్వాత అలాగ కనిపెట్టుకున్నప్పుడు 6 నెలల తర్వాత ఏమవుతుందనంటే పక్షిరాజుకి కొత్త గోర్లు వస్తాయి, పక్షిరాజుకి కొత్త ముక్కు వస్తుంది, పక్షిరాజుకి కొత్త రెక్కలు వస్తాయి. మరలా యవ్వన దశలోనికి పక్షిరాజు వెళ్ళిపోద్ది. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? అయ్యా, దీన్ని నేనేమంటాను అని అంటే ప్రార్థన అని అంటాను. ప్రార్థన. పక్షిరాజు తను తాను గాయపరుచుకున్నట్లుగా, తను తాను నలగొట్టుకున్నట్లుగా మనం ఏం చేయాలని అంటే, తన్ను తాను కన్నీరు విడిచినట్టుగా మనం ఏం చేయాలి అంటే మన గూడు కోసం కన్నీళ్ళతో ప్రభువుని వేడుకోవాలి. ప్రార్థనలో నలగొట్టబడాలి, ప్రార్థనలో వేదన పడాలి, ప్రార్థనలో రోధించాలి, ప్రార్థనలో అల్లాడాలి. ప్రభువా, నా కుటుంబాన్ని కట్టు, నా గూడుని కాపాడు, నా గూడు ఏ పాము చేతిలోనికి వెళ్లకుండా, ఏ సర్పము నా గూడు మీద దాడి చేయకుండా నా గూడుని రక్షించు అని ప్రార్థనలో పోరాడాలి. మరలా దేవుడు కొత్త ధనాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. కనుక పక్షిరాజు తన గూడు కోసము రోధిస్తుంది, పక్షిరాజు తన గూడు కోసము ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుంది. కనుక ప్రియులారా, మన గూళ్ళలో, మన కుటుంబంలో వచ్చే ప్రతి పరిస్థితికి మనం ఇలా ప్రార్థన చేసినప్పుడు మనం ఏదైతే పోగొట్టుకున్నామో దేవుడు మరలా దానిని ఆయన మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుడు గొప్ప కార్యాలైనా చేసే దేవుడు. గూడు కోసం ఏం చేయాలి అంటే, గూడులో ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మనం పక్షిరాజు వలె ప్రార్థన చేయాలి, కన్నీళ్ళు విడాలి. ప్రభువా, నా గూడులో ఈ సమస్య వచ్చింది, ఉద్యోగం సమస్య, పిల్లలకి చదువు సమస్య, లేదంటే పిల్లలు పాడైపోతున్నారనే సమస్య, గూడు కోసం ప్రార్థన చేయాలి, గూడు కోసం రోధించాలి. మరలా దేవుడు కొత్తదిగా దానిని చేస్తాడు. నేను మూడే మూడు విషయాలు చెప్పానమ్మా. పక్షిరాజు తన గూడుని ఎత్తైన చోట కట్టుకుంటుంది. రెండవదిగా పక్షిరాజు తన గూడుని రేపుతుంది. కాబట్టి తప్పు చేసినప్పుడు గద్దించాలి, ఉదయాన్నే వాళ్ళని లేపాలి, చదువుకోమని చెప్పాలి, కుటుంబాన్ని క్రమశిక్షణలో పెట్టాలి. కాబట్టి తన గూడుని రేపుతుంది. పక్షిరాజు తన గూడు కోసము ప్రార్థన చేస్తుంది, రోధిస్తుంది. కాబట్టి మన గూళ్ళన్నీ కూడా పక్షిరాజు గూడుల వలె ఉండునుగాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూసుకొనండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన.